కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి జనసేన పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించిన అలహరి సుధాకర్. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కావలి ట్రంక్ రోడ్లోని వారి విగ్రహానికి కావలి టౌన్ అధ్యక్షుడు పొబ్బా సాయి అధ్యక్షతన నాయకులు వీర మహిళల ఆధ్వర్యంలో వారి విగ్రహానికి కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పూలమాల వేసి వారికి జోహార్లు అర్పిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పొబ్బా సాయి, అలహరి సుధాకర్ మాట్లాడుతూ, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పార్టీ స్థాపనలో అంబేద్కర్ రాజ్యాధికారం ప్రతి ఒక్కరికి అందాలన్నది కూడా భాగమే అని, రాబోయే రోజుల్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడితే తప్పక అంబేద్కర్ కలలు పవన్ కళ్యాణ్ తప్పక సాధికారం చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు కొప్పుల లక్ష్మి, ఇంటూరి ప్రసన్న, ఇంటూరు గోపిక, సంధ్య, పద్మ సాహితి, హెలెన్ గీతిక, గుసిపల్లి వెంకయ్య, కృష్ణయ్య, మస్తాన్, కొండయ్య, మురళి, బాలు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ నుంచి అనేకమైన మా జనసేన నాయకులు, జన సైనికులు, వీరవాహినులతో కలిసి ఈరోజు వారికి జోహార్లు అర్పించడానికి రావడం జరిగింది. వాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీ మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి రాజ్యాధికారం అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో జనసేన పార్టీలో నిర్మించడంలో ఒక భాగంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని జనసేన పార్టీ తరఫున మేము కూడా వారికి జోహార్లు అర్పించడానికి జనసేన పార్టీ తరఫున కావలి టౌన్ అధ్యక్షుడు పబ్బా సాయితో కలిసి అనేకమైన నాయకులు, మా వీర మహిళలు అందరూ, టౌన్ అధ్యక్షురాలు, మిగతా నాయకురాలు అందరితో కలిసి ఈరోజు వచ్చి వారికి శ్రద్ధాంజలి ఘటించడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు త్వరలో సిద్ధించాలంటే జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కలిసి కూటమిగా ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలదోలి ప్రభుత్వం స్థాపించగలిగితేనే తప్పకుండా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా ప్రజలకి న్యాయం చేస్తారని కోరుకుంటూ అందరు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్, జై భీమ్.
నివాళులర్పించడం జరిగింది. ఇందులో భాగంగా కావలి పట్టణ నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ వచ్చి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా.
ఈరోజు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన ఆశయాలని, ఆయన సిద్ధాంతాలని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని అందరూ ముందుకు తీసుకెళ్లి కావలి పట్టణ ప్రజలకి వారి యొక్క
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.